Mystic vibration numerology. ఒక నక్షత్రాన్ని పరిశీలించినప్పుడు ఎడ్యుకేషన్ బ్రహ్మాండం అండి. అంటే ఎంత బ్రహ్మాండంగా ఉంది అంటే, ఈ నక్షత్రంలో కనుక ఈ సమయంలో మీరు జన్మిస్తే మీరు రాసి పెట్టుకోండి, లేదా నేను తెల్ల పేపర్ మీద రాసిస్తాను, మీ అబ్బాయి డాక్టర్. ఛాలెంజ్ చేద్దామండి. కానీ కింద ఒక లైన్ ఉంటుందండి. పాపం అది వాళ్ళు చూడరు, చెప్పడం ఇష్టం లేకో నాకు తెలియదు. ఎంతో కొంత విశ్వామిత్రుడి వారసురాలనేమో నేను చెప్పేస్తాను. బాగుంది బా నక్షత్రం అండి, దానికి తగ్గట్టుగా అదే అక్షరంలో పేరు పెట్టేసిస్తే మీ పిల్లాడి పేరు ముందు డాక్టర్ వస్తుంది. ఓకే, వచ్చిందండి. కానీ అక్కడ రెండో విషయం ఉందండి, మాంసం కొట్టు ఉంటుంది అని ఉంటుంది. అంటే ఒక జంతువుని నరికే కత్తి, ఓ మనిషిని కోసే కత్తి రెండు ఒకటేనా అండి? నక్షత్రంలో ఈ రెండు ఉంటాయి. ఎప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్ మనిషిని కోసే కత్తిని ఎంచుకోవాలా, మాంసాన్ని కొట్టే కత్తిని ఎంచుకోవాలా? అర్థమైందా? అంటే ఆ నక్షత్రంలో చదువులోనేమో మీరు సూపర్ డాక్టర్, కిందకు వస్తే వ్యాపారంలో మీరు మాంసం కొట్టు అధిపతి అని వస్తుంది. మాంసం కొట్టడానికి చదువు అవసరమా అండి? అవసరంలే. కానీ లిషియస్ లాంటి కంపెనీ పెట్టడానికి వాళ్ళకి చదువులు అవసరమే కదా. వాళ్ళు కూడా పాపం పెద్ద చదువులే చదివారు. కానీ వాళ్ళ నక్షత్రాల్లో ఎక్కడో మరి మాంసం కొట్టు అనేది యాక్టివేట్ అయిపోయి వచ్చారు. చాలా ఉన్నాయి కదండి యాప్స్, అదనమాట. అంటే మనము ఆ పర్సెప్షన్ ఒకటి ఉంటుందండి. మీరు మాంసం కొట్టే కత్తిని, డాక్టర్ శస్త్రచికిత్స చేసే కత్తిని రెండింటినీ ఒకటిగా, కనీసం పోలిక కూడా కాదు. ఆ కత్తి అనే ఒక్క మాటే. ఆ మాటకు వస్తే మంగళవాడి దగ్గర కూడా కత్తి ఉంటుందండి, వెదురు బుట్టలు నరికేవాడి దగ్గర కూడా కత్తి ఉంటుంది, ఉండదా? ఎలా అన్వయించుకోవాలండి ఇవన్నీ? ఇక్కడ ఒక మనిషికి శాస్త్రపరంగా ఉన్నటువంటి ఆ వ్యూ ఇవన్నీ చూస్తే అప్పుడు అర్థమవుతుంది. కట్టగట్టేసి ఈ సంవత్సరంలో ఈ నక్షత్రంలో పుడితే పిల్లలందరూ డాక్టర్లు అంటే ఇవే అర్థాలు వస్తాయన్నమాట. నేను అందుకే అంటా అండి, శాస్త్రం ఎప్పుడూ తప్పు చెప్పదు. ఒక మనిషి ఆ శాస్త్రాన్ని అందుకున్నప్పుడు అతనికి ఉన్న వెర్రితనం చేసే తప్పులు ఇవన్నీ. కాబట్టి శాస్త్రం చెప్పే వ్యక్తి బాగుండాలండి. అట్లీస్ట్ వాళ్ళకి కొన్ని లక్షణాలు ఉండాలి, వాళ్ళ పద్ధతి కానివ్వండి, కొన్ని బాగుండాలండి. బాగాలేదనుకోండి, ఇప్పుడు నేను చెప్పాను కదా, ఆపరేషన్ టేబుల్ మీద డాక్టర్ చేతిలో ఉండే కత్తి, మటన్ కొట్టులో మటన్ కొట్టే వ్యక్తి చేతిలో ఉండే కత్తి రెండు ఒకటే కదా.
అర్థమైంది కదండి? సో ఆ నక్షత్రం గురించి నేను ఎందుకో స్టడీ చేస్తున్నప్పుడు నాకు అనిపించింది, ఎలా మర్చిపోతారండి ఇంత చిన్న విషయాల్ని? మటను కొట్టు నడిపే వ్యక్తి ఇంట్లో ఆ నక్షత్రం తాలూకు అబ్బాయి పుట్టడా? పుడితే అతను అదే బిజినెస్ చేస్తాడు కదా. నేను వాళ్ళని తక్కువ అంచనా వేయట్లేదండి, వాళ్ళ వృత్తికి నేను గౌరవం ఇస్తాను. నిజంగా చెప్పాలంటే ఆ వృత్తిలో వాళ్ళు హైదరాబాద్లో ఇళ్ళు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, స్థలాలు కొనుక్కుంటున్న వాళ్ళు ఉన్నారు, చిన్న కొట్టు నుంచి పెద్ద కొట్టుకి ఎదిగిపోయిన వాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు. అవసరమైతే ఏ రాజకీయ నాయకుడి పంచనో చేరి ఆయన వేసేయమన్న వాళ్ళని వేసేసిన వాళ్ళు ఉన్నారు. రోజు నరికేటప్పుడు ఎవరినైనా ఎప్పుడన్నా నరకాలి అంటే చెయ్యి వెనకాడదు కదా, ఆ హార్డ్నెస్ వాళ్ళ దగ్గర ఉంటుంది. మరి రోజు డాక్టర్ ఆపరేషన్ చేస్తాడండి, పొద్దున్న హాస్పిటల్లో ఆపరేషన్ చేసి సాయంత్రం సరదాగా వెళ్తే ఎవరన్నా పొడి చేసి వెళ్ళిపోడు కదా, ఎలా వెళ్తాడండి? అక్కడే ఉంటుందండి. మనం విప్పి చెప్పడం అనేది ఉంటుంది చూసారా, అక్కడ ఉంటుందన్నమాట. మనకి తేడా తెలియాలండి. అర్థమైంది కదండి? ఒక నక్షత్రంలో ఇది కూడా ఉంది. అర్థమైందా అండి? చాలామంది numerology పేరుతోటి గ్రహాల్ని నక్షత్రాల్ని కలిపేసి చెప్తుంటే నాకు బాధ అనిపిస్తోంది. దీన్ని కూడా ఇలా కంపు చేసేస్తున్నారేమిటా అని బాధ అనిపిస్తుంది. అమ్మయ్య, నేను మాత్రం కంపు చేయటం లేదు అనే గర్వం కూడా నాకు ఉంది. నేను నెంబర్లే మాట్లాడతానండి, నెంబర్లో నేను నక్షత్రాన్ని తాను. నా దగ్గరికి వచ్చిన పేరెంట్గా మీరు నాకు నక్షత్రం అక్షరం కావాలి అంటే మాత్రం కన్విన్స్ చేయడానికి చూస్తానండి. అయినప్పటికీ పేరెంట్స్గా మీకు ఉండే హక్కు అధికారాలు మీకు ఉన్నాయి. మీరు నక్షత్రాన్ని డిమాండ్ చేస్తే నక్షత్రం ఇస్తాను. అర్థమైంది కదండి? ఎందుకు నేను వ్యతిరేకిస్తాను? ఆ వ్యతిరేకతకి కారణం ఏంటి అంటే, దీని వెనకాల ఉన్న శాస్త్రాన్ని నేను చదవాలి, నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి. వెరీ మైన్యూట్ డీటెయిల్స్ని కూడా నేను పట్టుకుంటే తప్ప మీకు సలహా ఇచ్చే పొజిషన్లోకి నేను రాను కదా. సో ఇది సంగతి. కర్తవ్యం ఏంటండి మీరే ఆలోచించుకోండి. Because మీ బిడ్డల భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. చిన్న విషయం కాదండి ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.